Hi friends, welcome to my channel Kirrak Kaka. మనమైతే డైలీ ఒక నలభై యాభై కూపన్లు అయిన తర్వాత మనం డబ్బులు వేస్తాం అన్నట్టుగా ఇవాళ మేము డబ్బులు వేసేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇంకా లక్కీ డ్రా కంటిన్యూ అవుతుంది. ఇలా రెండు ఉంటాయి అన్నట్టు ఫ్రెండ్స్, రెండు ఉంటాయి. ఒకటి డబ్బులు వేసేది, ఒకటి చింపి డైరెక్ట్ వాళ్ళకి ఇచ్చేది అన్నట్టు అది. ఓకేనా? మనం ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టినట్టు అన్నీ నేను వేస్తాం. మనం అయితే లక్కీ డ్రాల ఫస్ట్ ప్రైజ్ కింద ట్రాక్టర్ పెట్టినాం, సెకండ్ ప్రైజ్ కింద సింపుల్ వన్ స్కూటర్ పెట్టినాం, థర్డ్ ప్రైజ్ కింద ఐఫోన్ పెట్టినాం ఫ్రెండ్స్. ఐఫోన్ ఏదే ఇగో ఐఫోన్ పెట్టినాం. ఓకేనా? ఇప్పుడు ఈ చిట్టీలు అన్నీ మడత పెట్టినట్టు అన్నీ దీన్ని వేస్తాం అన్నట్టుగా అది కూడా చూపిస్తా చూడండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి ఇది జెన్యూన్ అని చూపించడానికే మనం ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే చాలామంది నమ్మలేకపోతారు అన్నట్టుగా. మన కూపన్ ప్రైస్ వచ్చేసి four ninety nine friends. Coupon price four ninety nine ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఫోర్ నైంటీ నైన్. డైలీ ఒక నలభై యాభై అయినప్పుడు మనం తీసి ఇట్లా వేసి డబ్బులు వేస్తాం అన్నట్టుగా. మీకు ఏంటంటే మనం ప్రైస్ ఎక్కువ కాబట్టి మీకు చిట్టీలు కొన్ని కనబడతాయి, ప్రైస్ రెండు వందలు మూడు వందలు పెట్టేదంటే ఎక్కువ కనబడతాయి, అంతే డిఫరెన్స్ మీకు. మాది అడ్రస్ వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ ఫ్రెండ్స్. మాది address Karimnagar district, Manakondur mandal, Gattu Duddanapalli village. ఇక్కడ బయల రైస్ మిల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బయల రైస్ మిల్ ఉంటుంది. డైరెక్ట్ రావాలనుకున్న వాళ్ళు మా చుట్టుపక్కల ఊరు వాళ్ళు డైరెక్ట్ రావచ్చు మా దగ్గరికి వచ్చి మీరు డైరెక్ట్ కూపన్ తీసుకోవచ్చు. జస్ట్ ఫోర్ నైంటీ నైన్కే మీరు ట్రాక్టర్ గెలుచుకోవచ్చు, లేకపోతే సింపుల్ వన్ స్కూటర్ గెలుచుకోవచ్చు, లేకపోతే ఐఫోన్ గెలుచుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మా చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళు, మాది Gattu Duddanapalli village, Manakondur mandal, Karimnagar district. Mobile number వచ్చేసి WhatsApp number eight four six four eight six nine four nine eight, eight four six four eight six nine four nine eight. Telangana A P ఎవరైనా ఇక్కడ పార్టిసిపేట్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? తెలంగాణ ఏపీ ఎవరైనా పార్టిసిపేట్ చేయవచ్చు. మేము మా అమ్మ చిట్టులు మడత పెట్టమని చెప్పి పని అప్ప చెప్పినాం, చిట్టీలు మడత పెడుతుంది. ఇప్పుడు ఆ చిట్టీలన్నీ అందులో వేస్తుంది. ఓకేనా? ఇప్పటికి కూడా పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఉంటే పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. జనవరి ముప్పై ఒకటికి అయితే మనం లక్కీ డ్రా ఓపెన్ చేసేది ఉన్నది. ఎంత తొందర మనం మన టార్గెట్ రీచ్ అయితే అంత తొందర మనం డేట్ కూడా ఫిక్స్ చేసి చేసేద్దాం. ఇక జనవరి థర్టీ ఫస్ట్కి అనుకుంటున్నా. ఓకేనా? మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, eight four six four eight six nine four nine eight. దాన్ని వేసేయ, ఇవి ఇట్లా పెట్టాలి. ఇవన్నీ ఈ రెండు నిన్న మొన్న అయిన కూపన్ అన్నట్టు. ఇవన్నీ ఏంటంటే ఆగా ఆగా తీ తీ ఆగా ఇప్పుడే కాదు.
ఇవన్నీ కూపన్స్ ఫ్రెండ్స్, మన కూపన్స్ ఇవన్నీ మనం ఈ డిబ్బిలా వేస్తాం అన్నట్టు. ఇవన్నీ కూపన్స్, ఇవన్నీ కూపన్స్ మనల్ని నమ్మి మన మన ఫాలోవర్స్ వేసిరు అన్నట్టు ఇవన్నీ కూపన్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏంటంటే ఇవి చిన్నగా మడత పెట్టి లేచారకు కొన్ని కొన్ని కనబడుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూడండి మస్తుంటాయి అవి, కాకపోతే మీకు ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇట్లా ఆగానే
はい。
ఏమ్మా ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టు, వేసేయి. ఇక్కడ చిన్న బొక్క ఉంటుంది ఫ్రెండ్స్, ఈ బొక్కలకి వెళ్ళి కూపన్లు వేస్తాం అన్నట్టు మనం. చూడండి, చాలామంది వేస్తారా ఏరా డబ్బలా అని ఒక నమ్మకం ఉంటుంది కదా, ప్రతి ఒక్కరిది డబ్బలు వేస్తాం మనం. ఓకేనా? మంచిగా మంచిగా మెల్లగా, రంధ్రం పెద్దగా ఉంది, చిన్నగా ఉంది. రైట్ వేసేయి. ఇట్లా హాయ్ అనమ్మా.
はい。
okay friends, ప్రతి ఒక్కరు అయితే చూసిరు కదా, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. మూడు ప్రైజులు పెట్టినాం. ఫస్ట్ ట్రాక్టర్ పెట్టినాం, తర్వాతది సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్, తర్వాతది ఐఫోన్. ఐఫోన్ చూపిస్తా, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు దీంట్లో. ఓకేనా? ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే లండన్లో ల్యాండ్ అయినా, పని అయిపోగొట్టి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నా. ఓకే, ముచ్చట ఏంటంటే నాలుగు వందల తొంభై తొమ్మిదికే మీలో ఒకరు అయితే ట్రాక్టర్ గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. మీలో ఒక ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోను రైతులకు, డ్రైవర్లకు, ట్రాక్టర్ అంటే చాలామంది ట్రాక్టర్ కొనాలి కొనాలి అని ఒక థాట్లో ఉంటారు కదా, వాళ్ళకు ఈ వీడియోను షేర్ చేయండి. తప్పకుండా ఒక్క నాలుగు వందల తొంభై తొమ్మిదికే మీలో ఒకరైతే ట్రాక్టర్ గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. నాలుగు వందల తొంభై తొమ్మిదికి మీలో ఒకరు ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. పార్టిసిపేట్ చేస్తే ఆ ట్రాక్టర్ నీకే రావచ్చు. ఇంకోటి simple one electric scooter, simple one electric scooter and iPhone. ఓకేనా? నాలుగు వందల తొంభై తొమ్మిదికే మీలో ఒకరు ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. మీలో ఒకరు సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్, మంచి బండి అది, లక్ష తొంభై ఏడు వేలు ఉంటుంది. ఐఫోన్ మూడు ప్రైజులు పెట్టిన ఫ్రెండ్స్ మీకోసమే. ఓకేనా? ధనధన eight four six four eight six nine four nine eight ఈ నెంబర్కు సంప్రదించండి. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆలస్యం చేసిరనుకో అమృతం విషయం. ఇవాళ రేపు, రేపు ఎల్లుండి ఇదద్దు, ఇప్పుడే వేసేయి. ఇప్పుడే వేసేస్తే లక్కీ డ్రాలో నువ్వు ఉన్నట్టే.
నీకే రావచ్చు. ఈ వీడియో చూస్తున్న నీకే రావచ్చు. తొందర తొందర లేట్ చేయకుండా ఇప్పుడే చూసిన వెంటనే కాల్ చేసి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయి, లక్కీ డ్రాలో ఉండు, నీకే రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఒకరైతే మన ట్రాక్టర్ అయితే గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. మీలో ఒకరు మన ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, మీలో ఒకరైతే ఈ ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. మంచి ట్రాక్టర్ ఫ్రెండ్స్, మంచి ట్రాక్టర్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తప్పకుండా మీలో ఒకరు ఈ ట్రాక్టర్ అయితే గెలుచుకోవచ్చు. చూసిన వెంటనే లేట్ చేయకుండా రేపు చేస్తా, ఇవాళ చేస్తా, అప్పుడు చేస్తా, ఇప్పుడు చేస్తా కాదు, వెంటనే ఫోన్ చేసి లక్కీ డ్రా కూపన్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్. అయితే నీళ్ళు కాగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం నీళ్ళు ఇట్లా కాగబెట్టుకుంటాం మంచిగా, కట్టెల పొయ్యి మీద కాగబెట్టుకుంటాం. జల్లి జల్లి ఆలస్యం చేయకుండా పార్టిసిపేట్ చెయ్యుండ్రి. ఇలా చలిగా కావచ్చు, నీళ్ళు కూడా కాగబెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఆలస్యం చేసారనుకో మీకే లేట్ అయిపోతుంది, మిస్ అయిపోతారు. టక్క టక్క నాలుగు వందల తొంభై తొమ్మిదికే మీరు ట్రాక్టర్ గెలుచుకోవచ్చు. Eight four six four eight six nine four nine eight ఈ నెంబర్కు ఫోన్ చేసి జల్లి జల్లి అంటే జల్లి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. మంచి ట్రాక్టర్ మీ సొంతం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే తొందర తొందర లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. మా ఇంటికాడ చలి ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మాది గుట్టకు ఉంటుంది కదా ఇల్లు, తక్కువ చలి ఉంటుంది. మీ ఇంటికాడ ఉన్నట్టు మా ఇంటికాడ ఉండదు చలి, అర్థమైందా? రోడ్ల మీద ఉన్నట్టు మా ఇంటికాడ ఉండదు చలి, జర తక్కువ ఉంటుంది చలి. ఎందుకంటే మాకు గుట్ట అడ్డం ఉన్నది, గుట్ట అడ్డం ఉంది కాబట్టి మాకు చలి కూడా జర జర తక్కువ ఉంటుంది. నేను ఈడ పొద్దుగాల లేచిన, ఎందుకంటే చలి కమ్మి ఉంది ఈడ. చాలామంది పొద్దుగాల లేయరు, ఎందుకంటే చలి ఎక్కువ ఉంది ఆడ, అందుకే లేయరు. నేను లేస్తా. నీళ్ళు కూడా కాగినాయి ఫ్రెండ్స్. ఇక నేను తానం చేయాలా ఇప్పుడు. ఇంతకుముందే లండన్ పోయి వచ్చిన కదా, పోయి తానం చేసి వస్తా. ఇక లండన్ పర్యటించి వచ్చిన అన్నట్టుగా ఇవరి దాకా. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుర్రి, ఆలస్యం చేయకుర్రి అబ్బా, ఆలస్యం చేయకుర్రి. చూసిన వెంటనే పార్టిసిపేట్ చేయరి. పార్టిసిపేట్ చేసి ట్రాక్టర్ లక్కీ డ్రాలో ఓడి పెట్టింది చెప్పుర్రి. ఫస్ట్ టైం పెట్టినాం, పెద్ద మనిషి నేనే, మనమే పెట్టినాం ఫస్ట్ టైం లక్కీ డ్రాల ట్రాక్టర్. ఓకేనా? లక్కీ డ్రాల పెట్టినాం. దీన్ని మనం ఒకర ఒక ఒకళ్ళ జీవితంలో సంతోషాన్ని నింపుదాం. ఏమంటారు? ఎవరో ఒకరు, అది నువ్వే కావచ్చు, నీకే రావచ్చు.
పొగత్తాంది. తొందర తొందర లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసి ట్రాక్టర్ సొంతం చేసుకో మిత్రమా ఏమంటారు. అట్లా వీడియోలో కనబడాలి వచ్చింది ఫ్రెండ్స్ మా అమ్మ, చూడండి. ఇప్పుడు ఇప్పుడానే ఇప్పుడాను బాయ్ కాదే, హాయ్ అను, హాయ్ అను, ఇప్పుడు బాయ్ అను.
బాయ్. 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 బాయ్.